నేను ముఖస్థుతి కొరకు ఎవరినో సంతోషపెట్టడానికో కాదు, కానీ తెలుగు రాష్ట్రాలకు, తెలుగు ప్రజలకు కానుకగా దేవుడు అనుగ్రహించిన యవన దైవ సేవకుల్లో దైవజనులు జాన్ వెస్లీ గారు, అలాగే దైవజనులు paul ఇమాన్యుయల్ గారు, ఆ ఇద్దరు యవన దైవ సేవకుల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల మంది యవన బిడ్డల జీవితాలు వెలిగించబడటానికి దేవుడు ఆ దైవ సేవకులను ఒక పాత్రగా వాడుకున్నాడు. ఏం మీరేమంటలేదు, ఆమెనంటలే ఏమంటలా. కాకపోతే ఏంటంటే మనం రోజు చూస్తున్న పాస్టర్ గారి, మన అయ్యగారి విలువ కొన్నిసార్లు మన అయ్యగారే కదా అని అనుకుంటాం. మీలో చాలామందికి తెలుసు, ఆ ఇద్దరు యవన దైవ సేవకుల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల వేల మంది యవన బిడ్డల జీవితాలు వెలిగించబడటానికి ఈ దైవ సేవకులను ఒక ధృవతారలుగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. మరెక్కువగా రాగల దినాల్లో ప్రభు వాడుకొనుగాక. ఇలాంటి ఘనులైన సేవకులను దేవుడు మీకు కానుకగా దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే, ఆ ఇద్దరు దైవ సేవకులను దేవుడు ప్రేమించి వాళ్ళల్లో ఎలాంటి ఆత్మ సంబంధమైన మంట ఉందో అలాంటి మంట కలిగిన దైవ సేవకురాలనే వారికి జీవిత భాగస్వాములుగా దేవుడు అనుగ్రహించాడు. అయ్యా paul ఇమాన్యుయల్ గారు, you are blessed. నిజంగా మీరు ఆశీర్వదించబడిన వాళ్ళు. వాస్తవంగా నాకు Nissypaul గారు, దైవజనరాలు Nissypaul గారు, వారి తండ్రి గారు నాకు బాగా సుపరిచితులు. ఎలా అంటే, ఎల్లారెడ్డి ప్రాంతం, కామారెడ్డి ఆ ప్రాంతాల్లో మా బ్రాంచ్ చర్చిలు ఉన్నాయి. మేము మొదటిసారిగా ఎల్లారెడ్డి ప్రాంతానికి వెళ్ళేటప్పుడు నేను ఎరిగిన దైవ సేవకులను అడిగాను, అయ్యా ఈ ప్రాంతంలో గడిచిన దినాల్లో సేవ చేస్తున్న సీనియర్ దైవజనులు ఎవరున్నారు అని నేను అడిగితే, ఆ ప్రాంతాల్లో ఏ దైవజనుని అడిగినా చెప్పే మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? ఒక మంచి సేవకుడు అంటే భాస్కర్ అన్నే, భాస్కర్ అన్న తర్వాతే మరొకరి పేరు చెప్పగలము అన్నారు. ఏంటయ్యా భాస్కర్ అన్నలో ఉన్న విశిష్టత అంటే, సేవకులు చెప్పారు, ఈరోజు కూడా ఎల్లారెడ్డి ప్రాంతానికి సేవ చేయటానికి ఎవరు రారు. అమ్మగారికి బాగా తెలుసు, డ్రై ల్యాండ్. ఆ ప్రాంతంలో మేము ఇప్పటికీ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం, కానీ కోసిన ఆత్మల పంట మాత్రం చాలా తక్కువ అని దుఃఖంతో చెప్తాను.
ఈ రోజుల్లోనే నాకింత కష్టమైతే వారి తండ్రి గారు ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన దినాల్లో ఎంత ప్రయాసపడి దేవుని సేవ చేశాడో, ఆ కుటుంబాన్ని దగ్గర పెట్టుకుని తిని తినక, పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టి పెట్టక శ్రమల మధ్యలో దేవుని సేవ చేశాడు, చేస్తున్నారు ఇప్పటికీ. నేనంట ఆ దైవజనుడు ప్రభు కొరకు పడిన ప్రయాసాన్ని దేవుడు మరిచిపోలేదు. ఆ దైవజనుని గర్భాన పుట్టిన కుమార్తెను ఒక ధృవతారగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. దీనికి నిదర్శనం ఏంటంటే ఆయన కొరకు పడిన ప్రయాసాన్ని దేవుడు మరిచిపోలేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇలాంటి ఘనులైన సేవకులను మన తెలుగు రాష్ట్రాలకు కానుకగా అనుగ్రహించిన కృపగల దేవునికి ఒకసారి అందరం చేతులెత్తి గంభీరంగా స్తోత్రాలు చెప్దామా? ఆమేన్. మీరు స్తోత్రాలు చెప్పేటప్పుడు కూడా పిసినారితనం చూపిస్తే ఎట్లా? ఏదో కానుకేసేటప్పుడు కాస్త పిసినారితనం అంటే పోనీలే మనుషులం కదా అనుకోవచ్చు. గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. నేను నమ్ముతా, దైవజనులు విజయ్ కుమార్ గారు ఆ పేద స్థితిలో ఉద్యోగం చేసేవాళ్ళు అనుకుంటా కదా ఒకప్పుడు. ఆ చిన్న స్థితిలో ముగ్గురు పిల్లలను ఆ తండ్రి శ్రమల్లో పిల్లలను పెంచాడు కదా. ఈరోజు ఆ పిల్లలు శక్తివంతులుగా మారిపోయారు. దైవజనురాలు Nissypaul గారు, నాకు విజయ్ కుమార్ గారు పడిన కష్టం నాకు అంతగా తెలియదు, ఆ తండ్రి గారు పడిన కష్టం నాకు తెలియదు, కానీ భాస్కరన్న పడిన కష్టం గురించి నేను విన్నా. ఎల్లారెడ్డి అంటే అంత ఎండిన ప్రాంతం, తిని తినక, పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టి భోజనం పెట్టక శ్రమల మధ్యలో తను పెరిగి పిల్లల్ని పెంచారు కదా. ఒక గొప్ప ఆరాధికురాలిగా బిడ్డను దేవుడు ఆశీర్వదించాడు. దైవజనమా, ఎప్పుడు పిల్లలకు శ్రమను నేర్పండి, పేదరికం అంటే ఏంటో నేర్పండి, రూపాయి విలువేంటో నేర్పండి. ఆ శ్రమల్లో పెరిగిన పిల్లలు శక్తివంతులుగా మారటానికి దేవుడు కృప చూపిస్తాడు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాకులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. అయ్యా, ఈ తెలుగు రాష్ట్రాలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి మీరు కానుకగా ఇచ్చిన ఈ యవన దైవ సేవకులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దైవజనులు paul ఇమాన్యుయల్ గారి కొరకు, దైవజనులు జాన్ వెస్లీ గారి కొరకు నిండు కృతజ్ఞతలు. నిజంగా వారిని ప్రేమించి మంచి భక్తి కలిగిన భార్యలను జీవిత భాగస్వామిగా ఇచ్చారు.
దేవా, వారి ఇరువురి ద్వారా, ఆ రెండు కుటుంబాల ద్వారా లక్షల కొలది యవ్వన జీవితాలు మీరు కట్టినందుకు స్తోత్రాలు. వారి బోధల ద్వారా యవ్వన కొన్ని వేల మంది వారి బ్రతుకులు బాగుపరచబడటానికి ఈ యవ్వన బిడ్డలను సాధనాలుగా మీరు వాడుకున్నందుకు స్తోత్రాలు. రాగల కాలంలో ఇంకా రెట్టింపుగా మీరు వాడుకుందురుగాక, రెట్టింపుగా మీరు వాడుకుందురుగాక. ప్రాంత ప్రాంతాలను కదిలించి తలకిందులు చేసే ప్రవక్తల తరంగా ఇప్పటికే మీరు అభిషేకించారు. ఆ కృప ఇంకా యేసు నామములో వారి మీద మీరు రెట్టింపు చేయుదురుగాక. వారి పితరులు చేసిన భక్తిని మీరు మర్చిపోలేదయ్యా. దైవజనులు భాస్కర్ గారు చేసిన భక్తిని మీరు మర్చిపోలేదయ్యా. మీరు ఇలా ఈ పట్టణంలోనే కాదు, దేశ విదేశాల్లో వారు వాడుకుంటున్నందుకు స్తోత్రాలు. ఇదిగో మీ తట్టు చేతులెత్తి అనేక మంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా. హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, ప్రతి వివాహం గాడ్లీ మ్యారేజ్గా ఉండునట్లుగా, దైవికమైన వివాహాలు చేసుకున్నట్లుగా ప్రతి యవ్వన బిడ్డను మీరు బలపరచండి.